హాయ్ హలో అండి. పొటాటో తోటి ఫ్రెంచ్ ఫ్రై అలాగే పొటాటో బాల్స్ ఏ విధంగా చేయాలో చూద్దాము. ఉడకబెట్టిన పొటాటోకి two spoons corn powder, one spoon కారం, వన్ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈలోపు మనం రెండు తెల్లబాయిలకి చెక్క తీసుకొని అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకొని మనం పౌడర్ చేసి దాన్ని కూడా వేసుకోవాలి. కొంచెం గరం మసాలా టేస్ట్ కోసము మొత్తం వేసుకొని మనం దాన్ని చపాతీ పిండి మనం ఏ విధంగా కలుపుకుంటామో అలా బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇందులో మనం స్మాష్ చేసుకునే దానికి పెద్ద కష్టమే ఉండదు. ప్లస్ వాటర్ కూడా వేసుకోవాల్సినంత అవసరం ఉండదు. ఎందుకంటే పొటాటోలోని మనం బాగా స్మాష్ చేసేటప్పుడు అవి బాగా నలిగిపోతాయి. బాగా ఉడకపెట్టుకుంటాం కదా, అందుకోసము ఇలా మొత్తం మనం నీట్గా దాన్ని బాగా స్మాష్ చేసుకున్నామంటే, అంటే బాగా మెత్తగా చేసుకున్నామంటే మనకి పొటాటో రోల్స్ చేసుకునేదానికి బాగుంటాయి. అలాగే పొటాటో తోటి మనం బాల్స్ కూడా చేసుకోవచ్చు చిన్న చిన్న రౌండ్గా. ఎందుకంటే అందరూ ఒకేలాగా తినరు కదా, కొంచెం డిఫరెంట్గా ఉడకబెట్టిన వాటితోటి ఫ్రెంచ్ ఫ్రై చేసుకుంటే ఎలా ఉంటుందా అని ట్రై చేద్దాం అనుకొని ఇలా చేస్తున్నాను. అంటే రొటీన్గా ఫ్రెంచ్ ఫ్రై అంటే మామూలుగా పొటాటోని మనం కట్ చేసి డైరెక్ట్గా ఆయిల్లో మనం ఫ్రై చేసుకుంటాము ఉడకబెట్టి. అలా కాకుండా ఉడకబెట్టిన వాటిని స్మాష్ చేసి వాటితో మనం ఫ్రెంచ్ ఫ్రై అలాగే పొటాటో రోల్స్ అనేవి మనం ఎలా చేసుకోవాలో చూద్దాము. మొత్తం ఇలా చపాతీ పిండి ఎలా అయిందో అలా వచ్చేస్తుంది. కార్న్ పౌడర్ వేసుకున్నామంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి మనం తినేటప్పుడు. ప్లస్ ఏంటంటే మనం రోల్స్ చేస్తాం కదా, అప్పుడు ఆ ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఆ ముద్ద అనేది విడిపోకుండా మనం ఏ షేప్లో వేస్తామో ఆ షేప్లోనే ఉంటుంది. చూసారు కదా, ఇలా చక్కగా మనం ఫ్రెంచ్ ఫ్రై ఆ షేప్కి తీసుకొచ్చుకోవాలి. అలా ఈజీగా ఉంటాయి, బాగా క్రిస్పీగా కూడా ఉంటాయి మనకి ఆయిల్ మనం ఫ్రై చేసామంటే. అలా అన్నీ ఒకేసారి చేసి పెట్టుకొని ఆ తర్వాత మనం బాయిల్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే వన్ బై వన్ వేస్తూ చేయాలంటే కొంచెం time waste, plus oil heat అయిపోతుంది, ప్లస్ ఇవి చేయటం కొంచెం అటు ఇటు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. అందుకని మొత్తం ఇట్లా రోల్ లాగా చేసేసుకొని అలాగే కొన్ని బాల్స్ చేసుకొని మనం పక్కన పెట్టేసేసి ఇలా ఆయిల్లో ఒక్కటొక్కటి వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్లో వస్తే చాలు, కొంచెం క్రిస్పీగా టేస్ట్గా బాగుంటాయి. ఈరోజు ఇలా కొత్తగా ట్రై చేద్దామని నేను ఇలా చేశాను. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో.
రొటీన్గా కాకుండా ఇలా చేసుకొని తింటే చూసేదానికి కొంచెం బాగుంటుంది, తినాలి, పిల్లలకి కొంచెం డిఫరెంట్గా మనం పెట్టినట్టు ఉంటుంది. పొటాటో ఫ్రై చేసినా విడిగా చేసినా కొంతమంది తినరు కదా. ఈ విధంగా మనం పొటాటో చేసామంటే వాళ్ళు ఈజీగా తింటారు. అసలు పొటాటో కూడా అనని కూడా అనుకోరు అసలు. ఈ రోల్స్ మనం చేసామంటే చక్కగా తినేస్తారు. ఇలా వన్ బై వన్ మనం ఆయిల్లో వేసేసి నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చిల్లీ సాస్కి, టమోటా సాస్కి వీటిలో వేస్తే బాగుంటుంది, పిల్లలు చక్కగా తింటారు కింద పోసుకోకుండా. అలాగే బట్టలకి అంతా పూసేసుకుంటారు కదా, అందుకోసం ఇలా వేసి ఇచ్చామంటే, వేసి ఇచ్చేసి నాప్కిన్ ఇచ్చామంటే చక్కగా వాళ్ళు దాన్ని తీసి అలా వాటిలో డిప్ చేసి తింటారు చక్కగా. హ్యాపీగా ఉంటుంది వాళ్ళకి. చిన్న చిన్న వాటిలో మనం ఇవ్వటం, అలాగే మనం చేస్తాం కదా వాళ్ళ కోసం స్నాక్స్, అవి డిఫరెంట్ డిఫరెంట్గా షేప్స్లో చేసి వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళు సంతోషంగా తింటారు. బా నాది ఇలా ఉంది, నాకు ఈ బొమ్మ వచ్చింది, ఇలా ఉంది అని చక్కగా హ్యాపీగా తినేస్తారు. అలాగే ఇంకొకటి, సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. వాళ్ళకి ఒక వన్ అవర్ మార్నింగ్, ఒక వన్ అవర్ ఈవినింగ్ ఒక వన్ అవర్ చదివించామంటే రేపు స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే ఇంట్లో సమ్మర్ అంతా ఖాళీగా ఉండి ఒక్కసారి చదవాలంటే కష్టం కదా, ఏడుస్తారు. అందుకని మనం ఇలా డైలీ ఇలా సెట్ చేసామంటే పిల్లలకి మైండ్లో వాళ్ళు దానికి అలవాటు అయిపోతారు కాబట్టి రేపు స్కూల్కి వెళ్ళినా అంతగా ఏడవరు, మేము వెళ్ళము ఉంటాము అనని. అదనమాట. చూసారు కదా, చ ఇలా బాల్స్ లాగా కొన్ని చేశాను, కొన్ని వచ్చి ఆ షేప్లో చేశాను. కార్న్ పౌడర్ ఒక స్పూన్ వేసాం కదా, అందుకని మెత్తగా లేవు, బాగున్నాయి. పైన అంతా క్రిస్పీ క్రిస్పీగా ఉంది, లోపల కూడా పిండి పిండిగా ఏం లేదు. అంటే మొత్తం పొటాటో కదా, మనం వేసింది టూ స్పూన్సే కాబట్టి అంతా నీట్గా చాలా బాగుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చిల్లీ సాస్, టమాటా సాస్ చాలా బాగుంది. నేను రెండు ట్రై చేశాను, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.